శ్రీ సిద్ధి వినాయక స్వామి వ్రత కథ. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. వినాయకుని వ్రతకథ ప్రారంభము. నైమిశారణ్యంలో సూత మహాముని శౌనకాది మునులకు విఘ్నేశ్వరోత్పత్తి, చంద్రదర్శన దోషకారణము, దాని నివారణ గురించి ఈ విధంగా చెప్పసాగే. పూర్వం గజరూపం అంటే ఏనుగు రూపం గల రాక్షసుడు శివుని గురించి ఘోరంగా తపస్సు చేశాడు. అతడి తపస్సుకు మెచ్చుకుని పరమేశ్వరుడు ప్రత్యక్షమై వరం కోరుకోమన్నాడు. ఆ వరం కోరుకోమన్నాడు. ఆ గజాసురుడు పరమేశ్వరుణ్ణి బాగా స్తోత్రం చేసి, స్వామి, నీవు ఎల్లప్పుడూ నా ఉదరంలోనే ఉండాలని కోరాడు. శివుడందుకు అంగీకరించి రాక్షసుని పొట్టలో ఉన్నాడు. కైలాసంలో పార్వతీదేవి భర్తజాడ తెలియక తల్లడిల్లిపోయింది. విష్ణుమూర్తిని సందర్శించి భర్త విషయమై మొరపెట్టుకుంది. ఓ మహానుభావా, పూర్వం భస్మాసురుని బారి నుండి నా భర్తను రక్షించి నాకు ఇచ్చావు. అట్లాగే ఇప్పుడు కూడా నా భర్తను నాకు ఇచ్చే మార్గం చూడవలసింది అని పార్వతి ప్రార్థించగా విష్ణుమూర్తి ఆమెను ఓదార్చి పంపెను. విష్ణుమూర్తి గజాసురుణ్ణి ప్రార్థించుట. విష్ణుమూర్తి దివ్యదృష్టితో ఈశ్వరుడు గజాసురుని గర్భంలో ఉన్నట్లు తెలుసుకుని బ్రహ్మాది దేవతలను పిలిచి గజాసురుణ్ణి చంపటానికి గంగిరెద్దుల మేళమే మంచిదని ఆలోచించి నందీశ్వరుణ్ణి గంగిరెద్దుగా అలంకరించి బ్రహ్మాది దేవతలకు తలోక వాయిద్యము ధరింపచేసి తాను చిరుగంటలు సన్నాయి దాల్చి గజాసురుని పురంలో ప్రవేశించాడు. గంగిరెద్దుల ఆట గురించి విన్న గజాసురుడు వారిని పిలిచి తన భవనం ఎదుట ఆడించమన్నాడు. విష్ణుమూర్తి చిత్ర విచిత్రముగా గంగిరెద్దును ఆడించి ఆటపాటలతో మెప్పించగా ఆ గజాసురుడు ఆనందంతో మీకు ఏ వరం కావాలి కోరుకోమన్నాడు. అందుకు ఆ గంగిరెద్దుల వేషంలో ఉన్న బ్రహ్మ విష్ణువులు గజాసురుడు పరమేశివుడు లేక ముల్లోకాలు అల్లాడిపోతున్నవి, నీవు నీ హృదయంలో ఉన్న శివుణ్ణి మాకిమ్మని కోరుకున్నారు. మాట తప్పని గజాసురుడు అన్నాడు. నంది తన కొమ్ములతో గజాసురుని పొట్టలు చీల్చి శివుణ్ణి బయటకు తెప్పించారు. అంతటా ఆ గజాసురుడు పరమేశ్వరుడితో, దేవా, నీవు నా శిరస్సును గణ్యతను చేకూర్చి నీవు నా చర్మం ధరించాలని వరం కోరుకోగా అందుకు అంగీకరించాడు సర్వేశ్వరుడు. ఆ విధంగా బ్రహ్మ విష్ణు శివుడు ఇంద్రాదులు దేవలోకానికి బయలుదేరారు. వినాయకుని జననం. కైలాసానికి పరమేశ్వరుడు వస్తున్నాడన్న విషయం తెలుసుకొని పార్వతీదేవి తలస్నానానికి బయలుదేరుతూ నలుగుపిండితో ఒక బొమ్మను చేసి ప్రాణం పోసి వాకిలి దగ్గర కాపలాగా ఉంచి వెళ్ళింది. స్నానానంతరము పార్వతీదేవి సర్వాభరణాలను అలంకరించుకొనుచు శివుని రాకకై ఎదురు చూడసాగెను. నంది అధిరోహించి కైలాసం చేరిన మహేశ్వరుడు ఆనందంగా లోనికి వెళ్ళబోతుండగా వాకిట్లో కాపలాగా ఉన్న బాలుడు శివుణ్ణి లోనికి వెళ్లకుండా అడ్డగించాడు. పరమేశ్వరుడు, నాయనా, ఎవరు నీవు అని ప్రశ్నించగా, నేను పార్వతీపుత్రుడను అన్నాడు ఆ బాలుడు. పరమేశ్వరుడు, నాయనా, నేను ఈ కైలాసమునకు అధిపతిని.
పరిహాసము అధిక ప్రక్కకు తప్పుకోమని చెప్పగా బాలుడు లోపలికి వెళ్ళుటకు వీలు లేదని అడ్డుకోవడంతో వీరిద్దరి మధ్య యుద్ధం జరిగింది. శివుడు త్రిశూలంతో ఆ బాలుడి శిరస్సును ఖండించాడు. పార్వతి వచ్చి నిర్జీవుడై ఉన్న బిడ్డను చూసి, నాదా, పసివాణ్ణి ఇంత దారుణంగా శిక్షిస్తారా అని శోకించింది. శివుని మనసు కరిగింది. తన తొందరపాటుకు చింతించి ఈ బిడ్డను బ్రతికిస్తానని పార్వతికి మాట ఇచ్చాడు. వెంటనే తన పరివారాన్ని పంపించి ఉత్తరముఖంగా పడుకొని ఉన్న వాని శిరస్సును తెమ్మన్నాడు. ఆ పరివారం ముల్లోకాలు గాలించి వెతకగా గజాసురుడు ఉత్తర దిక్కుగా పడుకొని మరణస్థితిలో ఉన్నాడు. ఆ గజాసురుని శిరస్సును తెచ్చి బాలుని మొండానికి అతికించి సజీవుడిని చేశాడు. పార్వతి ఎంతో ఆనందించింది. ఈ బాలుడు గజముఖం కలవాడని, గజాననుడని, వినాయకుడని, లంబోదరుడని మరెన్నో పేర్లతో పార్వతీదేవి అల్లారుముద్దుగా పెంచసాగింది. వినాయకునికి ఆధిపత్యము. కొంతకాలము తరువాత పార్వతీ పరమేశ్వరులకు కుమారస్వామి జన్మించాడు. అతడు మహాబలశాలి. ఒకనాడు మునులు దేవతలు పరమేశ్వరుణ్ణి, దేవా, విఘ్నములకు అధిపతి కావాలని వారు కోరారు. అందుకు వినాయకుడు, కుమారస్వామి ఇద్దరూ విఘ్నాధిపత్యమునకు పోటీ పడ్డారు. అందుకు పరమేశ్వరుడు తన కుమారులారా, ఈ ముల్లోకాల్లో గల పుణ్యనదులలో స్నానమాచరించి ముందుగా నా వద్దకు ఎవరు వచ్చెదరో వారికే విఘ్నాధిపత్యము దక్కుతుంది అని చెప్పగా కుమారస్వామి వెంటనే తన వాహనమైన నెమలిపై ఎక్కి బయలుదేరాడు. గజాననుడు, తండ్రి, నా అసమర్థతను తెలిసి కూడా ఇలాంటి పోటీ తగునా అని వేడుకొనగా అంతట పరమేశ్వరుడు కరుణించి సకృత్నారాయణేత్యాపు మనకల్ప సతుత్తయం గంగాది సర్వతీర్థమున్నతో భవతీ పుత్రిక కుమార, నారాయణ మంత్రమును ఒకసారి జపించిన వారికి ముల్లోకాలలో గల సమస్త నదులయందు స్నానమాచరించిన ఫలితం కలుగునని చెప్పగా ఆ గణపతి కైలాసమందే ఉండి నారాయణ మంత్రం జపిస్తూ తల్లిదండ్రులకు ముమ్మారు ప్రదక్షిణం చేయగా కుమారస్వామికి తాను వెళ్లే నదులకు గణపతి ముందుగానే వెళ్ళి స్నానమాచరించి ఎదురు వస్తుండేవాడు. ఇది తెలుసుకుని తన అజ్ఞానానికి చిందించిన వాడై కైలాసమునకు వచ్చి, తండ్రి, నా అజ్ఞానమును మన్నించి అన్నగారికే విఘ్నాధిపత్యం ఇవ్వమని వేడుకొనెను. అంతట పార్వతీ పరమేశ్వరులు సంతసించి భాద్రపద శుద్ధ చతుర్థి నాడు గణపతికి ముక్కోటి దేవతల సాక్షిగా విఘ్నాధిపత్యము ఇచ్చారు. చంద్రుని పరిహాసం. అందరూ భాద్రపద శుద్ధ చవితి నాడు వినాయకుడిని పూజ చేసి తన శక్తి కొద్దీ కుడుములు, ఉండ్రాళ్ళు, కొబ్బరికాయలు, పండ్లు, ఎన్నో రకాల పిండి వంటలు నైవేద్యంగా పెట్టారు. వినాయకుడు ఆ నైవేద్యాన్ని స్వీకరించి తన వాహనమైన ఎలుకకు కొన్ని పెట్టి కొన్ని చేత పట్టుకుని కైలాసానికి చేరి తల్లిదండ్రులకు నమస్కారం చేయడానికి ప్రయత్నించగా పొట్ట వంగలేదు. చేతులు నేలకు అందక అవస్థపడసాగాడు. ఆ విధంగా అవస్థపడుతున్న వినాయకుణ్ణి చూసి శివుని తలపై ఉన్న చంద్రుడు పరిహాసంగా నవ్వాడు.
గణపతికి కోపం వచ్చి తన దంతపు కోరను విరిచి చంద్రుని మీదకు విసిరాడు. ఆ దెబ్బకు ఏర్పడిన మచ్చ చంద్రునిలో మనం ఈనాటికి చూడగలము. ఇంకా కోపం తగ్గక ఆవేశంతో ఊగుతున్న వినాయకుడి పొట్ట చిట్లింది. పాముతో బొజ్జను కట్టారు. కుమారుడి పరిస్థితి చూచి పార్వతీదేవి కోపంతో చంద్రుణ్ణి చూచి, ఒరే చంద్ర, నీ కంటికి నా కుమారుడి అంత చులకనగా కనపడ్డాడా? అందగాడనుకుంటున్న నిన్ను చూచిన నా వారుండరు వారుండకుందరు కాక కాదని చూచిన వారికి నీలాపనిందలు కలుగుతాయని ఆవేశంతో శపించింది ఆ జగన్మాత. ఋషుల భార్యలకు శాపం తగులట. ఆ సమయంలో భూలోకంలో శాంతి కొరకు సప్తర్షులు యజ్ఞం చేస్తున్నారు. అగ్ని బాగా ప్రజ్వలించాడు. సప్త ఋషులు భార్యలతో సహా అగ్నికి ప్రదక్షిణం చేస్తున్నారు. ప్రదక్షిణం చేస్తున్న ఋషిపత్నులను అగ్నిదేవుడు చూసి మోహించాడు. కానీ శాపభయంతో ఏమీ చెయ్యలేక అలా అలా క్షీణించసాగాడు. అగ్నిదేవుని భార్య స్వాహాదేవి అది గమనించి అరుంధతి తప్ప మిగిలిన ఋషిపత్నుల రూపాలను తానే ధరించి భర్తతో మెలగసాగింది. అది చేసిన ఋషు ఋషులు అగ్నిదేవునితో ఉన్నారు తమ భార్యలే అని పొరపాటుపడి వారిని వెళ్ళగొట్టారు. తాము చంద్రుణ్ణి చూడటం వలనే ఋషిపత్నులకు ఈ అపనింద వచ్చిందని తెలుసుకొని మనకు చంద్రుని చూడకుండా ఉండటం సాధ్యం కాదు కనుక ఈ ఆపద తొలగించమని బ్రహ్మను ప్రార్థించగా బ్రహ్మదేవతలు మునులు ఋషిపత్నులతో కలిసి కైలాసం చేరి పార్వతీ పరమేశ్వరులను సేవించి మృతుడై పడిన విఘ్నేశ్వరుని బ్రతికించిన బ్రహ్మశాపాన్ని ఉపసంహరించమని పార్వతీదేవిని ప్రార్థించగా పార్వతీదేవి శాంతించి ఏ రోజున విఘ్నేశ్వరుని చూచి చంద్రుడు నవ్వెనో ఆ రోజు మాత్రం చూడరాదు అని పలికింది. దేవతలంతా అయోమయంలో సం కలవరపడి, తల్లి, చంద్రుణ్ణి చూడకుండా ఉండటం సాధ్యపడుతుందా? చంద్రుడి కోసం కాకపోయినా లోకాలను సంరక్షించేందుకైనా నీ శాపాన్ని ఉపసంహరించు తల్లి అని దేవతలు ప్రార్థించారు. దేవతలారా, మీ అభ్యర్థనను అర్థం చేసుకున్నాను. శాపం తప్పదు. శాప ప్రభావం పడకుండా తరుణోపాయం చెబుతాను, తెలుసుకొని మసులుకోండి. భాద్రపద శుద్ధ చవితి నాడు వినాయకుణ్ణి పూజించి పూజాక్షతలు శిరస్సున ధరించిన వారికి ఎట్టి నీలాపనిందలు కలగవని వరమిచ్చెను. శ్రీకృష్ణుడు పాలలో చంద్రుణ్ణి చూడటం. ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడు వినాయకుడు పూజ చేసి ఆ రోజు ఎవరూ చంద్రుణ్ణి చూడవద్దని రాజ్యమంతటా చాటింపు వేయించాడు. శ్రీకృష్ణుడు రాత్రిపూట గోవు నుండి స్వయంగా పాలు తీసే సమయంలో అనుకోకుండా పాలలో చంద్రుని చూశాడు. దాంతో తనకు ఏమి అపవాదు వస్తుందో అని శ్రీకృష్ణుడు భయపడసాగాడు. సత్రాజిత్తు అని రాజు సూర్యుని అనుగ్రహంతో శమంతకమణిని పొందాడు. ఆ శమంతకమణి రోజుకు వెయ్యి మణుగుల బంగారాన్ని ఇస్తుంది. ఆ మణిని ధరించి సత్రాజిత్తు శ్రీకృష్ణుని దగ్గరికి వెళ్ళాడు. లోక కళ్యాణం కోసం ఆ మణిని తనకు ఇవ్వవలసిందిగా శ్రీకృష్ణుడు సత్రాజిత్తును కోరాడు. అయితే అతను అందుకు అంగీకరించలేదు. కొంతకాలానికి సత్రాజిత్తు తమ్ముడు ప్రసేనుడు ఆ మణిని మెడలో ధరించి వేటకు వెళ్ళాడు. ఒక సింహం ఆ మణిని చూసి మాంసఖండమని అనుకొని అతనిని చంపి అతని మెడలోని మణిని తీసుకొని పోయింది. అప్పుడు ఒక భల్లూకము ఎలుగుబంటి జాంబవంతుడు ఆ సింహమును చంపి మణిని తన కుమార్తె విలాసంగా ఊగే ఉయ్యాలకు ఆడుకునే బొమ్మలాగా తగిలించాడు.
తమ్ముడైన ప్రసేనుడు తిరిగి రానందువల్ల సత్రాజిత్తు శ్రీకృష్ణుని తమ్ముని చంపి మణిని అపహరించాడని ప్రచారం చేశాడు. శ్రీకృష్ణుడు జాంబవంతుని యుద్ధము. శ్రీకృష్ణుడు బాగా ఆలోచించి చవితి నాడు చంద్రుణ్ణి చూసినందువల్లనే ఈ అపవాదు వచ్చిందని భావించి అడవికి బయలుదేరాడు. పరివారముతో బయలుదేరిన కృష్ణుడు అడవిలో ప్రసేనుడు కలేర కలేభరము, సింహపు కాలిగుర్తులు, ఎలుగుబంటి కాలిగుర్తులు చూసి ఆ దారిన ఒక గుహలో ప్రవేశించాడు. అక్కడ ఉయ్యాలకు కట్టి ఉన్న మణిని చూసిన కృష్ణుడు అది తీసుకోవడానికి ప్రయత్నించే లోపు ఉయ్యాలలో ఉన్న బాలిక ఏడుపు ప్రారంభించింది. బాలిక ఏడుపు విని అక్కడికి వచ్చిన జాంబవంతుడు శ్రీకృష్ణుడితో ఇరవై ఒక్క రోజుల పాటు యుద్ధం చేశాడు. యుద్ధంలో జాంబవంతుడి బలం క్రమంగా క్షీణించసాగింది. అది అది గమనించిన శ్రీరాముడేనని తెలుసుకొని ప్రార్థించగా రాముడిగా దర్శనమిచ్చాడు కృష్ణుడు. అప్పుడు జాంబవంతుడు, ఓ మహానుభావ, త్రేతాయుగంలో రామావతారంలో నాపై వాత్సల్యంతో నన్ను వరము కోరుకోమనగా మందమతినే మీతో ద్వంద్వయుద్ధం చేయాలని కోరాను. దానికి అప్పుడు ఈ విధంగా తీర్చావా అని ప్రార్థించగా శ్రీకృష్ణుడి స్పర్శచే జాంబవంతుని బాధ తొలగిపోయింది. శమంతకమణితో పాటు తన కుమార్తె జాంబవతిని కూడా స్వీకరించమని కోరాడు. మణిని స్వీకరించి జాంబవతితో తన పరివార సమేతంగా తన రాజ్యమును చేరుకొని సత్రాజిత్తును పిలిచి జరిగినదంతా తెలియచేసి మణిని ఇవ్వగా సత్రాజిత్తు తనను క్షమించమని శ్రీకృష్ణుని ప్రార్థించి మణి సమేతంగా తన కుమార్తె అయిన సత్యభామను కూడా ఇచ్చి పెళ్లి చేసినాడు. శ్రీకృష్ణునికి ఇచ్చాడు. శ్రీకృష్ణుడు జాంబవతిని సత్యభామను వివాహం చేసుకున్నాడు. సత్రాజిత్తు మణిని శ్రీకృష్ణునికి ఇవ్వటం ఈ విధంగా కృష్ణుడు చవితినాడు చంద్రుని చూడడం వల్ల కలిగిన నీలాపనిందను పోగొట్టుకున్నాడు. శ్రీకృష్ణుడు దయగలవాడై భాద్రపద శుద్ధ చవితినాడు వినాయకుని పూజించి ఈ శమంతకమణోపాఖ్యాన కథ విని అక్షతలు తలపై వేసుకుంటే నీలాపనిందలు రావని వరమిచ్చెను అని సూతుడు శౌనకాది ఋషులకు ఈ కథను చెప్పెను. ఈ కథ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.